అందరికీ నమస్కారం. అక్కడ దూరంగా ఒక చేపలు పట్టే బోట్ తయారు చేస్తున్నారు చూసారా? ఈ వీడియోలో మీకు ఆ బోట్ తయారీ విధానం ఎలా చేస్తారనేది నేను మీకు చూపిస్తాను. సముద్రంలోకి చేపలు వేటాడడానికి తయారు చేసే ఈ బోట్ని ఎంతో జాగ్రత్తగా తయారు చేయాలి. చిన్న పొరపాటు జరిగినా తగిన మూల్యం సముద్రంలో చెల్లించాల్సిన ఛాన్స్ ఉంటుంది. దాని తయారీ విధానం ఎలా ఉంటుందనేది నేను మీకు చూపిస్తాను, రండి. ఈ బోట్ని ఇక్కడే తయారు చేయడం గల గల కారణం ఏమిటంటే, ఈ ప్రక్కనే ఒక పెద్ద కాలువ అనేది ఉంటుంది. ఈ కాలువ ద్వారా సముద్రంలోకి ఈ బోట్ని అనేది తీసుకుని వెళ్తారు. ఇంతకీ ఇది ఎక్కడ తయారు చేస్తున్నారో మీకు చెప్పలేదు కదా. ఇది కాకినాడలో ఒక చోట తయారు చేస్తున్నారు. మెయిన్ రోడ్లో బ్రిడ్జ్ పక్కన ఈ యొక్క చేపల బోట్ అనేది తయారు చేస్తున్నారు.
బోటు తయారు చేయడానికి వాడే చెక్కలు చూడండి, ఇక్కడ ఒక ఆయన ఉన్నారు. అని అన్ని ఏం చెక్కలండి?
టేకు చెక్క, పాసికర్ర, పాసికర్ర, తుమ్మకర్ర, మొత్తం మూడు రకాలు.
టేకు, పాసికర్ర, తుమ్మకర్ర, ఓకే ఓకే. అంటే సుమారుగా ఎంతకాలం పడుతుంది సార్ ఓ బోర్డు తయారు చేయడానికి?
మూడు నెలలు మూడు నెలలు పడుతుంది.
మూడు నెలలు పడుతుంది. ఈ గ్యాప్లు ఉన్నాయి కదండి, దీన్ని వీటిని ఎలా పూడుస్తారండి?
తాడు తట్టు కొడతారు, కలప అనేసి కలప కొట్టి ఫైబర్ ముక్కట్టి ఫైబర్ వేస్తారు అన్నమాట.
ఓకే ఓకే ఓకే. అలా చేసిన తర్వాత మొత్తం పూర్తయింది, అప్పుడు పెయింట్ వేస్తారు.
లోన్ వేస్తారు, పెయింట్ బయట వేయరు.
ఇక్కడ పెయింట్ వేయరండి, అదేమేస్తారు?
ఫైబర్ ఫై ఫైబర్ అన్నమాట. ఫైబర్ అనేసి ఫైబర్
ఫైబర్. ఓకే, అది మిషన్తో వేస్తారండి?
చేతితో వేస్తారు.
చేత్తోటే, మొత్తం అంతా చేత్తోటే తయారు చేస్తారు. ఓకే, చూసారండి, మొత్తం అంతా కూడా చేతితో తయారు చేస్తారు. రండి ఒకసారి పైకి వెళ్దాం. పైకి వెళ్ళి అక్కడ తయారీ విధానం అనేది ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. పైకి వెళ్దాం రండి. చూడండి, ఈ ఈ ప్రక్కన ఒక నిచ్చెన లాంటిది పైకి వెళ్ళడానికి ఏర్పాటు చేశారు. దాని ద్వారా పైకి వెళ్ళాలి. ఒకసారి రండి పైకి వెళ్దాం. ఆ పైన ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. చూడండి, మెట్లు పైకి రండి, మనం పైకి వెళ్దాం. చాలా జాగ్రత్తగా ఎక్కాలండి పైకి. ఏమాత్రం కాలు జారి కింద పడినా మనకి దెబ్బలు తగిలే అవకాశం మాత్రం ఎక్కువ ఉంటుంది. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో ఎక్కడం కొంచెం ఇబ్బంది అయింది. అయినా కానీ మొత్తం మీద చూడండి, పైకి పైకి అయితే వచ్చేసాను.
పైకి వచ్చింది.
చూసారా పైన ఎంత పెద్దగా ఉందో. ఈ పైన ఒక క్యాబిన్ లాంటిది ఏర్పాటు చేస్తారు. దానికి ఇక్కడ చెక్కల రూపకల్పన అనేది చేస్తారు. ఆ కింద ఇంజను, అదేవిధంగా చేపలు పట్టిన చేపలు, అదేవిధంగా ఐసు, ఇవన్నీ భద్రం చేసుకోవడానికి కింద భాగం అనేది తయారు చేస్తారు.
చూసారు ఎంత సరంజామా ఉందో.
క్రింద కూడా నేను మీకు చూపిస్తాను. క్రింద కూడా ఎలా ఉంది, ఎలాంటి చెక్కలు అనేది కింద వాడారు కూడా నేను మీకు చూపిస్తాను.
చూసారు కింద భాగం, బోట్ యొక్క కింద భాగం. అక్కడ కూడా వెళ్దాం రండి. చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ నడవాలి, కింద పడితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటది. సో ఇది బోటు నిర్మాణం. కింద భాగం చూసారు, ఇదంతా కింది భాగం. ఈ కింద కనిపించే భాగం అంతా కూడా వాళ్ళు చేపలు, అదేవిధంగా ఐస్, వాళ్ళకి సంబంధించినటువంటివి ఆ వంట సామాగ్రి ఇవన్నీ కూడా.
ఇక్కడ చాలా జాగ్రత్తగా నడవాలి, అడుగు చూసుకుంటూ. ఇంకో చెక్క మీద, అదేవిధంగా ఆ చెక్క మీద తర్వాత ఇంకొక చెక్క మీద చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ నడవాలి. ఒక్కసారి కింద పడ్డామంటే ఖచ్చితంగా గాయాలయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇది బోట్ యొక్క క్రింది భాగము. ఇక్కడ ఇంజిన్ అనేది వెనక భాగంలో ఇంజిన్ అనేది అమరుస్తారు. చూడండి ఎంత పెద్ద బోట్ అనేది మీరు ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు. ఒక బోటు తయారు చేయడానికి ఇంచుమించుగా వంద నుంచి నూట ఇరవై రోజులు, నూట యాభై రోజులు అనేది పడుతుంది. అంటే ఒక బోటుకి ఇంచుమించుగా కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి ఇక్కడ వారు మనకు తెలియజేశారు. చూడండి ఎంత పెద్ద బోటు. మనకి ఇంకా ఇది ఇంకా సగం కూడా పూర్తి కాలేదు, ఇంకా ఆరంభ దశలోనే ఉంది. ఏంటంటే దీనికి పూర్తి అయ్యేసరికి ఇంచుమించుగా నూట యాభై రోజుల వరకు సమయం అనేది పడుతుంది. ఇక్కడ ఇంచుమించు ఒక నలుగురు సిబ్బంది అయితే ఈ చెక్క పనంతా చేస్తున్నారు. ఈ తయారైన తర్వాత ఈ బోటు సముద్రంలో ఇంచుమించుగా పది రోజుల వరకు సముద్రంలోనే ఉంటుంది. అంటే దీంట్లోనే వారికి సంబంధించిన వలలు, అదేవిధంగా ఆహారపు సామాగ్రి, ఐస్ ఇవన్నీ కూడా తీసుకెళ్తారు. దానిని అక్కడ సముద్రంలో ఎగిసిపడితే ఎగిసిపడే అలల్ని తట్టుకుని నిలబడేంత శక్తివంతంగా ఈ బోట్ అనేది తయారు చేస్తారు. అందుకు అనుగుణంగానే చాలా బలమైనటువంటి టేకు, అదేవిధంగా తుమ్మకర్రలని ఇక్కడ ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా బోటుకి ఇరువైపులా అంటే క్రింద భాగంలోను, అదే అడుగు భాగంలోను పైన కూడా ఆ ఫైబర్ అనేది ఇక్కడ వేస్తారు. ఫైబర్ వేసిన తర్వాత లోపల ఇంజిన్ అనేది బిగిస్తారు. చూసారా, ఇది బోటు యొక్క హెడ్ అంటే తల భాగం, అంటే ముందు భాగము. ఇది చాలా పటిష్టంగా చాలా బలంగా తయారు చేస్తారు. ఎందుకంటే సముద్రంలో ఎగిసిపడే కెరటాలని చీల్చుకుంటూ ఆ నీటిని చీల్చుకుంటూ ముందుకు వెళ్ళాలి కాబట్టి ఆ భాగం చాలా బలంగా ఉండాలి. చూడండి, నలుగురు సిబ్బంది వీళ్ళు ఇక్కడ కూర్చొని టీ తాగుతున్నారు. వీళ్ళు నలుగురు కూడా ఈ చెక్క పని అనేది చేయడానికి ఒప్పుకున్నారు. వీళ్ళు నలుగురు కూడా ఈ చెక్క పని అనేది ఇంచుమించుగా ఒక రెండు నెలల నుంచి ఈ పని అనేది ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు. చూడండి, పెద్ద అయినా అంటే ఇక్కడ కర్రలు దేనికి సూట్ అవుతాయి అనేది ఆ కొలత ప్రకారమే హెచ్చు తగ్గులు లేకోకుండా మీరు సక్రమంగా పనిచేయాల్సి ఇక్కడ ఉంటుంది. అంటే సమానంగా చేయడానికి కొడుతున్నారండి, అది సమానంగా చేస్తారు.
ఎత్తు పళ్ళు ఎత్తు పళ్ళు.
ఎత్తు పల్లాలు సరి చేయడానికి కొడుతున్నారా? ఓకే.
దీనికి మళ్ళీ పైన ఇలాగా అది వస్తుందండి.
ఇలా చెక్క వస్తుంది కదా ఇక్కడ.
ఓకే, దీనికి పైన టాప్ కింద క్యాబిన్ క్యాబిన్ ఈ కిందంతా
క్యాబ్ లోన ఐస్ ఐస్
ఇంజిను ఐస్, వాళ్ళు పడుకోవడానికి అయ్యి పైన క్యాబిన్ అండి.
క్యాబ్
చూసారా అది కింద భాగం ఎలా ఉందో చూసారా? ఆ కిందంతా బోట్ నడవడానికి ఇంజిన్, అదేవిధంగా ఐస్, ఇంకా ఎవరైతే జాలర్లు సముద్రంలోకి వెళ్తారో వాళ్ళ యొక్క వస్తు సామాగ్రి అన్నీ దాచుకోవడానికి కింద చూసారా ఎంత పెద్దగా ఉందో చూసారా. ఈ బోటు ఎప్పుడు మొదలెట్టారండి? ఎంతకాలం అయింది?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుద్దండి.
నెల అవుద్దా, రెండు నెలలు అవుద్ది? బోటు మొదలెట్టి నెల, రెండు నెలల? కాదు కాదు, బోటు మొదలెట్టండి రెండు నెలలు, ఫస్ట్ మూడు నెలలు అంట. వాడుతా
ఇది వేసేసి దీనిపైన మళ్ళీ చెక్కలేస్తారండి.
ఆ చెక్కలు వస్తాయండి.
వేసి పైన
పైన మళ్ళీ బో కప్పేసి మనిషి అలా ఇల్లు వస్తుంది, ఇల్లు క్యాబిన్
ఓకే క్యాబిన్, దాంట్లో చేపలు వలలు అవన్నీ పెట్టుకోవడానికి మనుషులు ఉండడానికి. మరి ఇలా వంట చేసుకుంటారు, ఎక్కడ చేసుకుంటారు?
చేపలు
లోపల లోపలేనండి.
అది కిచెన్లా ఉంటుంది.
అదండి. వాళ్ళు దీని కొలతలు అవి మీరే తీసుకుంటారు, వాళ్ళు ఇస్తారండి? అంటే సైజు అంటే ఇది పెద్ద బోట్, పెద్ద సైజు అండి, మీడియం సైజు బోటా? పెద్ద బోట్ అండి. ఇంకా పెద్దవి ఉంటాయండి దీనికన్నా పెద్ద బోట్లు? ఇదే పెద్దది.
రండి కిందకు వెళ్దాం. క్రిందక క్రింద భాగంలో ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. క్రిందకు దిగాలంటే చెక్కల మధ్యలోంచి చాలా జాగ్రత్తగా కిందకనేది వెళ్ళాలి. రండి కిందకు వెళ్దాం. చూడండి, మనం కిందకు వచ్చాం. ఇప్పుడు ఇది అడుగు భాగం అనమాట, బోటు యొక్క అడుగు భాగం. అడుగు భాగంలో చెక్కలు అనేది చాలా పటిష్టంగా తుమ్మకర్రతోటి అదేవిధంగా టేకుతోటి తయారు చేసిన చెక్కలు. ఇది వెనక భాగం. ఇక్కడే ఇంజిన్ అనేది ఫిట్ చేస్తారు. ఈ ఇంజిన్ నుంచే వెనక ఒక ఫ్యాన్ లాంటిది వెళ్తుంది. వెనకాల ఒక ఒక పెద్ద రంధ్రం అనేది ఉంటుంది. అది మీకు నేను చూపిస్తాను వెనక్కి వెళ్ళినప్పుడు. ఆ రంధ్రంలో ఫ్యాన్ పెట్టి ఆ ఫ్యాన్ తిరగడం వల్ల ఆ బోట్ అనేది ముందుకి నడుస్తుంది. ఇది వెనక భాగం, బోట్ యొక్క వెనక భాగం. ఇక్కడే ఇంజిన్ అనేది బిగిస్తారు. అందుకే ఇంత పెద్ద పెద్ద బలమైనటువంటి చెక్కలు ఇక్కడ వాడారు. ఇదిగో ఈ పెద్ద చెక్క నుంచే వెనక్కి ఫ్యాన్ అనేది పెడతారు. ఇది వెనక నుంచి మనం ముందు భాగానికి వెళ్ళేది. చూడండి, పైన చెక్కల నిర్మాణం అనేది ఎలా చేశారో అదంతా కూడా మొత్తం చెక్కలతోటి నింపేస్తారు. ఆ పైన ఒక క్యాబిన్ వస్తుంది. ఈ లోపల ఇంజిన్, అదేవిధంగా మత్స్యకారులకు సంబంధించినటువంటి వేటాడే వలలు, ఐసు తదితర సామాగ్రి, వాళ్ళ వంట సామాగ్రి అంతా కూడా ఈ క్రిందే ఉంటుంది. చాలా పటిష్టంగా ఈ బోట్ అనేది వీళ్ళు తయారు చేస్తున్నారు.
ఇంకెన్ని రోజులు పడుతుందండి బోట్ అవడానికి?
ఓ నెల ఆడుతుంది.
ఇంకో నెల పడుతుంది. మొత్తం దీని పెయింట్లు అన్నీ మీరే వేస్తారా?
మంది కొంటే పెయింట్ వేసే వాళ్ళు ఎవరు పెయింట్ వేసే వాళ్ళు ఎవరు ఉంటారు, ఫైబర్ వేసే వాళ్ళు ఎవరు ఉంటారు.
ముందు చెక్క పని, ఫైబర్ వేసి కింద వేస్తారంట కదండి ఫైబర్, పైన మాత్రం పెయింట్.
ఆ ఫైబర్ కాదు, ఫైబరే.
మరి ఈ ఇంజిన్ మీద ఎవరు బిగింతారండి లోపల మోటరు?
ఇంకో ఎలమంది చేస్తాడు, ఎలమంది
అదంతా ఇదంతా ఒక్కలే కాంట్రాక్ట్ తీసుకుంటారు.
అంతగా ఉండే కాంట్రాక్ట్ తీసుకుంటారు.
ఓ ఎవరి పని వాళ్ళు చేస్తారు, మీరు మాత్రం చెక్క పని చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి బిగించుకుంటారు.
అలా బిగించుకుంటారు. అది.
కొలత తేడా వచ్చిందా?
కొంచెం మెరకండి.
ఎరక ఉంది కానీ చాలా జాగ్రత్తగా చేయాలండి.
బలివాడు
ఏమాత్రం తేడా వచ్చినా
మళ్ళీ బాధకారు సముద్రం మీద పని
సముద్రం లోపల ఒకటికి పది సార్లు ఆలోచించి చాలా జాగ్రత్తగా చేయాలి.
అది ఆలోచించి చెయ్యాలి. వేటకెళ్తే కోటి రూపాయలు అవుతుంది, కోటి రూపాయలు అవుతుంది.
కోటి రూపాయలు వస్తుంది అవుతుంది మొత్తం తయారైనప్పటికి, అలా సముద్రం అలా బోటు పెట్టినప్పటికి.
ధైర్యం. అలా వేటకి వెళ్ళి ఓ పది రోజులు చేస్తాం. పది రోజులు చేస్తే ఒక ఓ నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇలా ఫిషింగ్ వస్తుంది.
అదే అదే.
అదే
చూడండి పెద్ద మేస్త్రి గారు ఉన్నారు. చూడండి ఇక్కడ పెద్ద మేస్త్రి గారు ఉన్నారు, చెక్కుతున్నారు ఆయన.
గారు శక్తిన
అండి ఎంత ఎంత ఖర్చు అవుద్దండి బోటు తయారు చేయడానికి?
కోటి రూపాయలండి, కోటి రూపాయలండి.
కోటి రూపాయలు అవుద్దండి. కోటి రూపాయలు అంటే ఒక మూడు నెలలు తయారు చేస్తారండి.
మూడు నెలలు తయారు చేస్తాను. మా లేబర్ ఐదు లక్షలండి. అది పది రోజులు కొందరు ఉంటారండి, కలపదలో కొందరు ఉంటారండి, అలాగే మళ్ళీ కళాశాలో కొందరు ఉంటారండి.
మీరు మాత్రం చెక్క పని అది కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు.
చేస్తాం.
మీరు ఎంతమంది పని చేస్తున్నారండి రోజు ఇక్కడ?
అదండి. నలుగురు
నలుగురు పని చేస్తారు. ఓకే.
పని ఆడితే ఆరుగురు దాకా చేస్తాం.
కానీ కొలతలు అయ్యి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మరి సముద్రంలోకి వెళ్తుంది కదండి బోటు, ఏమాత్రం చిన్న తప్పు జరిగినా.
సరుకు మనం మనకి సరుకు ఉన్నప్పుడు ఐదుగురు ఆరుగురు చేస్తామండి. పని పని ఆడి కొలుతూ చేస్తామండి మనుషులు. అదండి. ఏమండి చాలా జాగ్రత్తగా చేయాలండి. ఇప్పుడు మళ్ళీ పైవరి నీరు రాకుండా మళ్ళీ పైవరి వేస్తారండి, మళ్ళీ కలపతో వేస్తారండి, కలప కూడా వేస్తారండి. కలప వేసాక ఇప్పుడు పైవరి వేస్తారండి, పైవరి వస్తుంది, అవి క్యాబిన్ వస్తుందండి.
అవును, ఫైబర్ వేస్తారు, దీనిపైన క్యాబిన్ వస్తుంది.
మళ్ళీ కళాశాలలో ఉంటారండి పదకొండు మంది. వాళ్ళకి ఆరోగ్యంతోనే ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
ఏంటండి గురుగారు?
ఉమ్.
అలాగండి.
ఇప్పుడు ఈ కొలతలు అయ్యి మీరే తీసుకుంటారా వాళ్ళు ఇస్తారా?
కొలత మాయమని
పెద్ద బోట్ ఇది. సుమారు సముద్రంలో ఎన్ని రోజులు ఉంటుందండి బోట్ వెళ్ళి?
ఏమన్నా పది రోజులు ఆటాడతారండి.
పది రోజులు
సరికడితే ఐదు రోజులకే వచ్చేస్తారు.
వచ్చేస్తారు. సరుకు పడకపోతే పది రోజులు ఉంటుంది.
సరుకు పడకపోతే పది రోజులు, పదకొండు రోజులు, పన్నెండు రోజులు ఇలా వేటాడతారండి.
అయితే వాళ్ళ జీవితం మాత్రం మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా జాగ్రత్తగా బోటు తయారు చేసి ఇవ్వాలి వాళ్ళకి.
తయారు చేసి ఇవ్వాలండి.
ఆ, ఎందుకంటే చిన్న ఇబ్బంది జరిగినా సముద్రంలో కదండి.
అదే అంతే కదండి మరి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పుడు మేము తయారు చేసిన చెక్క ఉద్దిచ్చేసామనుకో, అప్పుడు పైపులు ఏంటండి, అప్పుడు కలపతోలు వీళ్ళందరూ చేసాక అప్పుడు ఏట్లో దింపుతామండి.
ఉమ్, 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 ఉమ్.
అదండి గురుగారు సార్ చూడండి.
అదే.
అదండి విషయం. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మేము చెక్క పని మాత్రం కంప్లీట్ చేసి ఇచ్చేస్తే తర్వాత ఫైబర్ వాళ్ళు వస్తారు, ఫైబర్ లోపల బయట కూడా ఫైబర్ వేసేస్తారు నీరు రాకుండా లోపలికి. ఆ తర్వాత ఇంజిన్ మోటార్ బిగించుకునే వాళ్ళు వస్తారు. తదుపరి మొత్తం అంతా బోట్ కంప్లీట్ చేసరికి కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. ఇప్పుడు వెనక భాగంలో నేను మీకు బోట్ యొక్క వెనక భాగం చూపిస్తాను రండి. దానికి వెనక ఈ యొక్క ప్రొఫెల్లర్ అంటారు, అదే ఒక ఫ్యాన్ లాంటిది బిగిస్తారు. అది ఒక పెద్ద హోల్ ఉంటుంది ఇక్కడ, ఆ హోల్ నుంచి బయటకు వస్తుంది. అది ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. ఇది పైనుంచి కిందకు వచ్చే ఛానల్ ఇది. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఒక హోల్ ఉంది చూసారు. ఈ హోల్ ద్వారానే లోపల నుంచి ఒక ఫ్యాన్ అనేది కిందకు వస్తుంది ఇక్కడికి. ఆటోమేటిక్గా దీని నుంచి రావడం వల్ల ఆ ఫ్యాన్ అనేది తిరగడంతో బోట్ అనేది ముందుకు నడుస్తుంది అన్నమాట. ఇదే ఆ హోల్. ఈ హోల్ లోపలికి ఉంటుంది. మీరు సరిగ్గా చూస్తే ఈ హోల్ దీని నుంచే ఫ్యాన్ అనేది వస్తుంది. అదండి వీడియో. వీడియో చేయడానికి చాలా కష్టపడ్డాను. దయచేసి నా కష్టాన్ని గుర్తించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.